వైరస్ను పూర్తిగా తట్టుకుంటుంది. వైరస్ అనేది ఒక చెట్టు కూడా లేదు. నల్లికి ఎఫెక్ట్ లేదు ఈ ఇయరు. నల్లి ఎఫెక్టు చేలో పెద్దగా కనపడలా, ఎక్కడో లైట్గా ఉంది. అటాక్ అయినా కానీ వెంటనే తిప్పుకుంది. బాగుంది వెరైటీ. నమస్తే అండి, మాది రామిరెడ్డిపల్లి, నందిగామ మండలం, krishna జిల్లా. మేము కార్తికేయ సీడ్స్ వారి లావు వెరైటీ uttara అనే వెరైటీని ఒక అరెకరం చేలో వేయటం జరిగింది. ఈ వెరైటీ మినిమం ఒక 20 క్వింటాల వరకు వచ్చిద్ది అనుకుంటున్నాం దిగుబడి. అయితే 20 క్వింటాలు వచ్చినా కానీ చేలో కాయ కలర్ కానీ సైజు కానీ చాలా బాగుంది. ఇంకోటి ఏంటంటే వైరస్ను పూర్తిగా తట్టుకుంటుంది. వైరస్ అనేది ఒక చెట్టు కూడా లేదు. నల్లికి ఎఫెక్ట్ లేదు ఈ ఇయరు. నల్లి ఎఫెక్టు చేలో పెద్దగా కనపడలా, ఎక్కడో లైట్గా ఉంది. అటాక్ అయినా కానీ వెంటనే తిప్పుకుంది. బాగుంది వెరైటీ. ఈ కాయలు కూడా చాలా కలర్ కానీ కలర్ చాలా బాగున్నాయి. ఇంకోటి మనకి రబ్బీ కాయ లాగా ఉంది కాయ, చూడండి నీట్ ఎంత బాగుందో చూడండి. కాయ కలర్ కానీ జంపు కానీ సైజు కానీ చాలా బాగుంది. లావు వెరైటీల్లో నెంబర్ 1 వెరైటీ అని చెప్పుకోవచ్చు మనం. ఈ వెరైటీని ఎవరు వేసుకున్నా కానీ బలం తక్కువ చేయనైనా ఏ చేయనైనా ఇబ్బంది లేదు. ఎదుగుదల కానీ కాపు కానీ ప్రతి విషయంలో బాగా వస్తుంది. ముందు వైరస్ను తట్టుకుంటుంది, వైరస్ నల్లిని తట్టుకుంటుంది. చూడండి, మీరే చూస్తున్నారుగా, కాలంలో మేము ఫస్ట్ కోత ఇప్పుడే కోసాము. ఈ కాయలైనాయి, ఇంకా అవుతాయి. మొత్తం ఒక 20 వరకు అయిద్ది అనుకుంటున్నాం. కాయల మట్టుకి కలర్ చాలా బాగుంది, కలర్ బాగుంది, సైజు ఇంకా బాగుంది వెరైటీ.
ఒకసారి కాయలు చూపించండి పట్టుకొని.
చూడండి, తాలు కూడా అసలు పెద్దగా రాలేదు. మచ్చకాయ కానీ తాలుగాయ కానీ ఎక్కడా లేదు. కురసకాయ అసలు లేదు చేలో, కురసకాయ అనేది తగలదు. మొత్తం ఒకటే యూనిఫామ్ సైజ్ అనమాట. నమస్తే అండి.